అయ్యో, ఈ మీద వచ్చింది ఏంది? ఇవాళ పోయే పని అయినట్టే మనకు. ఛ, ఎట్లయితుందో ఏమో. చూసినా, ఆమె ఎదురు రావడం వల్లే నాకు ఇవాళ పని జరగలేదు.
ఇద్దరం కలిసి ఒక పని పోయినాం. అక్కడ నాకు కలిసి వచ్చింది, నీకు కలిసి రాలేదు. అందులో ఆమె తప్పేముంది? ఆమెను ఎందుకు నిందిస్తాను? అది నీ ఫాల్ట్.
అంతే అంటావా?
ఊరికనే నిందించకూడదు ఎవరిని.
సరే.
ఆ అక్క, ఆమె తుమ్మింది.
ఏందే?
తుమ్మిందే, ఇప్పుడే పోతామా? ఆ తుమ్ము మంచిదో కాదో.
ఈ రోజులలో కూడా ఇవి నమ్ముతారానే? మన అదృష్టం మంచిగా ఉండాలి కానీ. అరే పిచ్చిదానా.
అంతే అంటవా?
గీమెందుకు వస్తుంది ఇప్పుడు? నువ్వు నేను చెప్పలేదా? రాగానే కరెంటు పోయింది
ఎందుకు అట్లా అనుకుంటావు?
అనుకున్నాడేంది? రాగానే పాయ కరెంటు.
ఆ, ఒక్క నిమిషం, ఫోన్ వస్తాను. హలో, అవునా? ఇప్పుడు ఓకే కదా? అమ్మయ్య, సరే సరే.
అయ్యో ఏమైంది ఎవరికి?
అవును, అనవసరంగా తిడుతుంది. అక్కడ ఒక అబ్బాయికి షాక్ కొట్టిందట, కరెంట్ షాకు. దాని గురించే కరెంట్ తీసేసిందట.
నేను అపార్థం.
అట్లా ఒకరిని అపార్థం చేసుకోవద్దు ఎప్పుడైనా. ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి. అనవసరంగా ఇంకొకరిని నిందించద్దు.